నమో భ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్రంబోదరాయ ఏకదంతాయ సముద్రేయాన్ భవతి జాయమానః తందేరా సకవయ ఉన్నయంతి స్వాదయో మనసా దేవయంతః గణేశాంబికాభ్యాం నమః.
యాత్రా శ్రీ సహితం యదా స్వస్తి స్వస్తి విశ్వవేదాః స్వస్తిస్తాక్షో అరిష్టనేమి భద్రం కర్ణేభిः శృణుయామ దేవ భద్రస్యేమాక్షభిర్యజత్రా శ్రేష్ఠభాగ్యం స్వస్తి అసేమహి దేవహితం యదాయుః
వస్త్రార్థే కార్పాసవస్త్రం సమర్పయామి ధారయామి. గంధద్వారాం పురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరేవం సర్వభూతానాం తామివోపక్వయే శ్రియం. గంధస్యోపలంకరణార్థే ఆభరణార్థే హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పైశ్చ పూజయామి.
అస్య శ్రీయజమానస్య గ్రామలేతాభిర్మమరియం విష్ణుశర్మాంశస్య విష్ణురాజ్ఞా యజమానస్య దుర్గామోదకే ప్రారంభే యజమానస్య
పుష్పావతే ప్రసోవతే వర్గే అవదా ఉత అశ్వాజంతరే నిర్గత్వారైష్ణవః పుష్పైశ్చ పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, హంతాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః.
పరివారస్య కుటుంబాంతర్మి
ఓం భవస్య దేవస్య పత్యే నమః, శర్వస్య దేవస్య పత్యే నమః, ఈశానస్య దేవస్య పత్యే నమః, పశుపతేర్దేవస్య పత్యే నమః, రుద్రస్య దేవస్య పత్యే నమః, ఉగ్రస్య దేవస్య పత్యే నమః, భీమస్య దేవస్య పత్యే నమః.
మమ అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ స్థైర్య అభయ అభి ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి విద్యర్థం ధర్మార్థ కామ మోక్ష అర్థ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం స్థిర లక్ష్మి సిద్ధ్యర్థం శ్రీలక్ష్మి దివ్య స్థాన ఫల ప్రాప్తి పంచముఖి ఆంజనేయులు స్వామి దేవత అనుగ్రహ కృప కటాక్ష ఫల ప్రసాద సిద్ధ్యర్థమ అస్మిన పూజన సంకల్ప కర్మ కారిష్యే.
పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. వనస్పతిరసౌ ధూపో నానాగంధైః సుసంయుతౌ ఆగ్నేయः సర్వదేవానాం ధూపోऽయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. మేడం.
సహస్రకోటి యుగధారణ్యే నమః శ్రీమాసత్యనారాయణ స్వామినే నమః. ఓం మాధవాయ నమః. ఓం మహాదేవ్యే విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణ విద్మహే. ఓం మంత్రార్థ సఫలా సంతో పూర్ణా సంతో మనోరథ శత్రుణాం బుధినాశస్తో మిత్రాణాం బుధిస్తవ దేహి భాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి సో దేహి మానస్య అనుగ్రహ కృపకటాక్ష ఫలప్రాప్సిద్రస్తు మానస్య ఆయారోగ్యేశ్వర ఫలప్రాప్సిద్రస్తు. మంత్రార్థ సఫలా సంతో పూర్ణా సంతో మనోరథ శత్రుణాం బుధినాశస్తో.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. సృష్టికర్త నిన్ను ముందు కొల్లేరు లాభము నీ కొరకే జగమంతా వేచెను దేవయ్యా.
మంగళహారతి గుణమయ్యా, మంగళహారతి గుణమయ్యా, మంగళహారతి గుణమయ్యా. మంగళహారతి నీరాజనం కరిష్యామి. అంతే శుద్ధారణీయం సమర్పయామి. రక్షాం ధారయామి. జగదంబ విశ్వమాలిని మాతా కీ జై. ఓం శాంతికా ప్రసాదం శిరసాం ధారయామి. తదంగా శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చాయిష్కామ్యార్థఫలసిద్ధ్యర్థం బ్రాహ్మణైః సహ కర్మణ పుణ్యాహవాచనం కరిష్యే.
సందర్భం ఏదైనా కూడా చెప్పక తప్పదు. తను మనకు తెలియకుండానే నాకు ఆప్తమిత్రుడు, ఎప్పటి నుంచో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో సహాయాలు చేసిన వాడు నాకు. అయితే దురదృష్టం అది ఏమైనా కూడా వచ్చే రోజులు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. ఏదో ఒక రోజు మీరు ఎమ్మెల్యేగా మేము చూస్తామన్నా కంపల్సరీ. ఆ దైవరీత్యా స్వామివారి కృపతో ఖచ్చితంగా తన ఈ ఆర్మూరు ప్రాంతవాసి స్థానికుడు ఖచ్చితంగా తన ఏదో ఒక రోజు మనకు అందరికీ ఎమ్మెల్యేగా ఆ స్వామివారి కృపతో అవుతారని నమ్మకంతో ఇప్పుడు రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మరి మన ఏడవ వార్డు ఖచ్చితంగా మనకు కావాల్సిన వ్యక్తి తన ఆశీర్వాద ఆశీర్వాదంతో ఇక్కడ తను ఎవరిని నిలబెట్టినా కూడా ఖచ్చితంగా మన పూర్తి మద్దతు ఆయనకి ఇస్తామని చెప్పేసి స్వామివారి సమక్షంలో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఇస్తున్నామన్నా దాంట్లో శంకం ఇంకా వేరే ఆలోచన లేదు, పెట్టుకోవద్దు కూడా దయచేసి. అయితే ఏదైనా అమ్మాయినా అడగకుంటే అన్నం కూడా పెట్టదు, స్వామివారు కూడా చెప్పకుంటే ఆయన దీవెన కూడా ఇయ్యరు. అట్లా అదే రకంగా రాజకీయం కూడా ఎన్ని చెప్పినా కూడా వాళ్ళకు వాళ్ళ ఉన్న బిజీలో ఎన్నో పనులలో మనం చెప్పకపోతే వాళ్లకు దృష్టికి వచ్చినా కూడా అది మన దాకా వచ్చేదాకా టైం పడుతుంది. కాబట్టి ఈ విశాఖ నగర్ స్థాపించినప్పటి నుంచి స్వయంగానే దాదాపుగా ఎక్కువ పనులు చేసుకున్నాం. అయినా కూడా గత పాలకులు ఎంతో కొంత చేశారు, కానీ అది సరిపోదు. ఇప్పటికీ ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణం ముందు నుంచి ఒక డ్రైనేజ్ వెళ్తుందన్న కంపల్సరీ. ఆ డ్రైనేజీని కొంచెం రోడ్డు అటుపక్కన డైవర్ట్ చేసినట్టయితే భక్తుల హితం కొరకు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు దాన్ని చేయాలి, చేస్తారు, చేస్తారని నమ్మకం మాకుంది. ఇప్పుడు అన్నగారు ఒక రెండు మాటలు మాట్లాడాలా?
సత్యనారాయణ స్వామి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత తొమ్మిదవ వార్షికోత్సవం కూడా రావడం జరిగింది. వచ్చి ఒక ఐదు లక్షల రూపాయలు షెడ్డికి ఇస్తానని చెప్పి చెప్పినా కానీ అన్నగారు చెప్పినట్టు మర్చిపోయినాం. అది అడగకున్నా పోయి ఎక్కడెక్కడో గుళ్ళకు అన్నిటికి కూడా శివాలయం, మన పెర్కిట్ శివాలయానికి పన్నెండు లక్షలు ఇచ్చినాం, మన జంబి హనుమాన్కి పదిహేను లక్షలు ఇచ్చినాం, సిద్ధులగుట్టకి ఇరవై లక్షలు ఇచ్చినాం. ప్రతి ఆలయానికి ఇంతో అంత చేసుకుంటూ వచ్చినాం. కానీ ఏదైతే వాగ్దానం చేసినది ఉన్నదో దాన్ని నిజంగా కూడా మర్చిపోయినా నిన్న మొన్ననే ఇక్కడ ఈ కాలనీకి వచ్చినాం కనుక కొంత గుర్తొచ్చింది. తప్పకుండా ఒక ఏప్రిల్ అంటే మే మంత్లో మీకు ఏదైతే నేను హామీ ఇచ్చినో దాన్ని ప్రొసీడింగ్ మే మంత్లో ఐదు కానీ ఆరు లక్షల రూపాయలు కానీ ఇస్తానని చెప్పి కూడా హామీ ఇస్తూ, అట్లనే నిన్న రాత్రి కూడా సుమారు ఏడవ వార్డుకు సంబంధించి చాలా వరకు కాలనీ అంతా కూడా తిరగడం జరిగింది. ఇక్కడ ఒక ఐదు పది కోట్లు పెడితే కానీ ఈ కాలనీ ముందుకు పోయే పరిస్థితి లేదనేది రాత్రి అర్థమైంది. ఎక్కడ పోయినా కానీ సమస్యలు అనేది చాలా ఉన్నాయి. కాలనీలలో సంఘాలు ఏదైతే కమ్యూనిటీ హాల్స్ కూడా సరిగ్గా లేని పరిస్థితి ఉంది. కొత్తగా కాలనీ కనుక మిగతా తిరుమల కాలనీ కానీ సరస్వతి కాలనీ కానీ ఇవన్నీ కూడా ఇబ్బందులు రాత్రి చూసినాము. తొందరలోనే కొన్ని నిధులు సుమారు ఒక కోటి రూపాయల వరకు ఏడవ వార్డుకి డ్రైనేజ్ గురించి కానీ, సీసీ రోడ్ల గురించి కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, మన షెడ్ గురించి కానీ మీకు ఒక వన్ నెక్స్ట్ మంత్లో ఒక కోటి రూపాయల వరకు నిధులు సమకూర్చి టెండర్ ప్రాసెస్ కూడా చేపిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తూ మరొకసారి అందరికీ కూడా సత్యనారాయణ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
अर्चत अर्चत प्रार्चत मङ्गलेर्यं वधोरिमागुं समेत पश्यत सौभाग्यमस्यै दत्त्वा यादास्तं विपरेतना। फलं मनोरथफलं पुत्रपौत्रप्रवर्धनं यस्मात् तस्माशिवं मे स्यात् ततः शान्तिं प्रयच्छ मे। मम सत्यनारायण स्वामी देवता संपूर्ण अनुग्रह प्रसाद सिद्धि द्वारा मनोभीष्टाफलसिद्धिरस्तु।